నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. నిలకడగా చింతపండు ధరలు. దేశంలో చింతపండు కొత్త సీజన్ ప్రారంభం కావడానికి మరో రెండు నెలల సమయం ఉంది. డిమాండ్తో పోలిస్తే సరఫరా సాధారణంగా ఉన్నందున ధరలు నిలకడగా కొనసాగుతున్నాయి. తమిళనాడు, పుదుచ్చేరిలో సంభవించిన తుపాను కారణంగా పంట రాబడులు జాప్యమయ్యే అవకాశం ఉంది. తమిళనాడు సరిహద్దులోని ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో కూడా ఇదే పరిస్థితి నెలకొన్నట్లయితే ఇక్కడ కూడా పంట రాబడులు జాప్యం కాగలవని స్పష్టమవుతున్నది. ఆంధ్రప్రదేశ్లోని హిందూపూర్ మార్కెట్లో గత సోమవారం పన్నెండు నుండి పదమూడు, పుంగనూరులో ఇరవై ఐదు, సాలూరులో పది నుండి పన్నెండు వాహనాల శీతల గిడ్డంగుల సరుకు అమ్మకం కాగా, సాలూరులో సెమీ ఫ్లవర్ బెస్ట్ సరుకు పది నాలుగు వందలు నుండి పదివేల ఆరు వందలు, మీడియం ఎనిమిది వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల ఆరు వందలు, సాధారణ రకం ఆరు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఎనిమిది వందలు, గింజ సరుకు నాలుగు వేల రెండు వందలు నుండి నాలుగు వేల ఎనిమిది వందలు, రంగు వెలిసిన సరుకు మూడు వేల ఆరు వందలు నుండి మూడు వేల ఎనిమిది వందలు, హిందూపూర్ సిల్వర్ మేలిమి రకం ఇరవై వేలు నుండి ఇరవై ఏడు వేలు, మేలిమి రకం పద్నాలుగు వేలు నుండి పదిహేడు వేలు, మీడియం బెస్ట్ పదమూడు వేలు నుండి పద్నాలుగు వేలు, సాధారణ రకం పదకొండు వేలు నుండి పదమూడు వేలు. హిందూపూర్ స్థానిక మార్కెట్లలో ఫ్లవర్ మీడియం బెస్ట్ తొమ్మిది వేలు నుండి పదకొండు వేలు, సాధారణ రకం ఎనిమిది వేలు నుండి తొమ్మిది వేలు మరియు కొన్ని రకాలు ఆరు వేలు నుండి ఏడు వేల ఐదు వందలు. పుంగనూరులో మేలిమి రకం పన్నెండు వేలు నుండి పదహారు వేలు, చపాతీ రకం పదకొండు వేల ఐదు వందలు నుండి పన్నెండు వేలు, మహారాష్ట్ర సరుకు పన్నెండు వేల ఐదు వందలు, ఫ్లవర్ ఎనిమిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు, గింజ సరుకు స్థానికంగా నాలుగు వేలు నుండి నాలుగు వేల ఎనిమిది వందలు, మహారాష్ట్ర సరుకు నాలుగు వేల ఎనిమిది వందలు నుండి ఐదు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ పదకొండు నుండి పన్నెండు వాహనాల ఎసి సరుకు అమ్మకంపై ఫ్లవర్ తొమ్మిది వేలు నుండి పదివేల ఐదు వందలు, కర్ణాటక సరుకు ఏడు వేల ఐదు వందలు నుండి పదివేలు, మహారాష్ట్ర సరుకు తొమ్మిది వేలు నుండి పన్నెండు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బెల్గాంలో రెండు నుండి మూడు వేల బస్తాల చింతపండు రాబడిపై ఫ్లవర్ ఎనిమిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేలు, మహారాష్ట్ర సరుకు పన్నెండు వేలు నుండి పన్నెండు ఐదు వందలు. తుమకూరులో మేలిమి రకం పద్నాలుగు వేలు నుండి పదహారు వేలు, సిల్వర్ రకం పద్దెనిమిది వేలు నుండి ఇరవై వేలు, మీడియం పదకొండు వేలు నుండి పన్నెండు వేలు. బాషీలో మార్చి నెల సరుకు పదివేల రెండు వందలు నుండి పదివేల ఐదు వందలు, ఏప్రిల్ నెల సరుకు తొమ్మిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేల ఆరు వందలు, మే నెల సరుకు తొమ్మిది వేలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని కృష్ణగిరి, సేలం, ధర్మపురి, పాపరంపట్టి, దిండిగల్ ప్రాంతాలలో గత వారం ముప్పై నుండి ముప్పై ఐదు వాహనాల ఎసి సరుకు అమ్మకంపై చపాతీ స్థానికంగా ఎనిమిది వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల ఆరు వందలు, మహారాష్ట్ర సరుకు తొమ్మిది వేల నాలుగు వందలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు, గింజ సరుకు స్థానికంగా మూడు వేల తొమ్మిది వందలు నుండి నాలుగు వేలు, మహారాష్ట్ర సరుకు నాలుగు వేల ఐదు వందలు నుండి నాలుగు వేల ఏడు వందలు, నలగొట్టని చింతపండు స్థానికంగా రెండు వేల ఎనిమిది వందలు నుండి మూడు వేలు, మహారాష్ట్ర సరుకు మూడు వేల నాలుగు వందలు నుండి మూడు వేల ఐదు వందలు. కృష్ణగిరిలో మేలిమి రకం చింతపండు గింజ సరుకు ఐదు వేల ఐదు వందలు నుండి ఆరు వేలు, చపాతీ నాలుగు వేల ఐదు వందలు నుండి నాలుగు వేల ఆరు వందలు, మీడియం మూడు వేల ఎనిమిది వందలు నుండి నాలుగు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఛత్తీస్గఢ్లోని జగదల్పూర్లో గత వారం పదిహేను నుండి పద్దెనిమిది వాహనాల సరుకు అమ్మకంపై నాణ్యమైన గింజ సరుకు మూడు వేల ఎనిమిది వందలు నుండి నాలుగు వేల రెండు వందలు, మీడియం మూడు వేల ఆరు వందలు నుండి మూడు వేల ఎనిమిది వందలు, ఫ్లవర్ నాణ్యమైన సరుకు ఏడు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల ఐదు వందలు మరియు మధ్యప్రదేశ్లోని ఇండోర్ మార్కెట్లో ఫ్లవర్ ఓం బ్రాండ్ పదకొండు ఐదు వందలు, మీడియం సరుకు ఎనిమిది వేల మూడు వందలు నుండి ఎనిమిది వేల ఐదు వందలు, గింజ సరుకు మూడు వేల ఎనిమిది వందలు నుండి నాలుగు వేల రెండు వందలు. తరానాలో ఏడు నుండి ఎనిమిది వాహనాల గింజ సరుకు అమ్మకంపై నాలుగు వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై తమిళనాడు, మహారాష్ట్ర కోసం రవాణా అవుతున్నది. చింతగింజలు ఆంధ్రప్రదేశ్లోని హిందూపూర్, పుంగనూరులో చింతగింజలు మూడు వేల ఆరు వందలు, పప్పు సూరత్ డెలివరీ ఆరు వేల ఐదు వందలు, పొడి ఏడు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఎనిమిది వందలు. సాలూరులో చింతగింజలు మూడు వేల ఆరు వందలు నుండి మూడు వేల ఏడు వందలు మరియు మధ్యప్రదేశ్ చింతగింజలు బాషీ డెలివరీ నాలుగు వేల రెండు వందలు, బాషీలో స్థానికంగా పప్పు ఆరు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఆరు వందలు, పొడి ఆరు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఆరు వందలు మరియు తమిళనాడులోని పాపరంపట్టి, కృష్ణగిరిలో చింతగింజలు మూడు వేల తొమ్మిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై పుంగనూరు, తిరుపత్తూరు కోసం రవాణా అవుతున్నది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.